హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చింతపండు పులిహోరని తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మనం పండగలప్పుడు ఇలా pulihora చేసుకొని ప్రసాదంగా చేసుకోవచ్చు. అలాగే ఈ చింతపండు గుజ్జు రెడీ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి లంచ్ బాక్స్లకు కూడా చేసి పంపొచ్చు. దీనికోసం ఇక్కడ నేను ముందుగా చింతపండుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఒక గుప్పెడు చింతపండు తీసుకున్నాను. అందులో వాటర్ వేసి, కొంచెం హాట్ వాటర్ వేసి మనం నానబెట్టుకుంటే చింతపండు గుజ్జు బాగా వస్తుంది. తర్వాత పులిహోరలకు కావాల్సిన ఇలా పోపు దినుసులన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. కొద్దిగా ఇంగువ, కొంచెం వేయించి పొడి చేసిన మెంతుల పొడి, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రేకలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసుకుందాము. ఇలా మామూలు నీళ్ళ కన్నా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే మనకి pulihora పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. మనకి చింతపండు గుజ్జు కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని గుజ్జు తీసేసుకుందాము. ఈ చింతపండు గుజ్జు మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కగా ఉండేటట్లే తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చింతపండు గుజ్జు అంతా తీసేసుకుందాము. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ కూడా మనకి పల్లి నూనె అయితే బాగుంటుందండి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకలు వేసుకునేసి అవి కొంచెం చిటపట్లాడేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు దినుసులన్నీ మనం కొంచెం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ వేగిపోయిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా తరిగి వేసుకున్నానండి. ఇవి కూడా ఈ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకుందాము. పులిహోరలో మధ్య మధ్యలో ఈ మిరపకాయ నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకుందాం. ఎండుమిరపకాయలు ఇలా చివరగా వేసుకోవాలండి, ఎందుకంటే అవి మరీ ఎక్కువ నల్లగా వేగిపోతే టేస్ట్ బాగుండదు. ఆ మిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాం.
ఇలా మనము అన్ని పప్పుల్ని వేయించుకున్న తర్వాత సగం పప్పులు తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. మిగిలిన పప్పుల్ని అలాగే ఆయిల్లో వదిలేద్దాము. ఎందుకంటే మనకు pulihora తినేటప్పుడు కొన్ని పప్పులు మెత్తగా ఉండాలి, అలాగే కొన్ని పప్పులు క్రంచీ క్రంచీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మనం వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి అండి. ఇది ఎప్పుడు నేను ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాను. రసం చేసుకున్న, ఇలా pulihora చేసుకున్న కొద్దిగా మెంతుల పొడి వేసుకుంటే టేస్ట్, ఫ్లేవరు చాలా బాగుంటాయి. మెంతుల పొడి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే చివరిగా కొంచెం ఇంగువ కూడా వేసేసుకుందాం. పులిహోరలకి ఇంగువ మెయిన్గా వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసి చింతపండు గుజ్జు వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఉడికించుకోవాలండి. మనకి గుజ్జు అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులోకి మన పులిహోరకి తగినంతగా సాల్ట్ కూడా వేసేసుకుందాము. మళ్ళీ మనం రైస్ కలుపుకునేటప్పుడు కూడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఎందుకంటే మనం ఇది ఒక నెలైనా స్టోర్ చేసుకోవచ్చండి. కాబట్టి ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే చూసారు కదా, ఈ విధంగా దగ్గరకు వచ్చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మనం pulihora కలిపేసుకోవచ్చు. మనం వేసిన ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు ఇవంతా ఈ పులుపులో బాగా ఊరి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేనైతే రైస్ రెడీ చేసి పెట్టుకునేసానండి. ఇలా ఒక కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి రైస్ని వేసేసి కాసేపు మనం చల్లార్చుకున్న తర్వాత pulihora కలుపుకుంటే రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది. రైస్ కూడా కుక్కర్లో ఒకటికి రెండు నీళ్లు వేసి ఉడికించుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత పులిహోరకి పేస్ట్ అవసరమో అంత తీసుకుని మిగిలినది ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనం వన్ నెల రోజులైనా మనకి చెడిపోదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో ఇలా కలుపుకోవచ్చు. ఇప్పుడు రైస్ని ఈ విధంగా ఒకసారి గెరిటతో కలిపేసుకొని మళ్ళీ మనం చేత్తో కలుపుకుంటేనే pulihora బాగా కలుస్తుంది. ఇలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం రైస్ మిగిలిపోయినప్పుడైనా లేదంటే లంచ్ బాక్స్లోకైనా ఈజీగా కలిపి పంపించేయచ్చు. ఫైనల్గా ఇలా పులిహోరని చేత్తో కలిపితేనే టేస్ట్ బాగా కుదురుతుందండి. పులుపు అంతా కూడా బాగా ఈవెన్గా కలవాలి కదా. ఈ టైంలో మళ్ళీ మనం ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని రైస్కి తగినంతగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
pulihora ని ఎప్పుడైనా సరే కలిపిన వెంటనే తినడం కన్నా ఒక రెండు గంటల తర్వాత తింటే దీని టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొన్ని పప్పులు ఎత్తిపెట్టుకున్నాం కదా, ఆ పప్పులు కూడా ఇప్పుడు కలిపేసుకుందాము. అన్ని పప్పుల్ని చింతపండు గుజ్జులో ఉడికించేస్తే అవి మెత్తగా అయిపోతాయి. ఇలా కొన్ని పప్పుల్ని పక్కన పెట్టుకుంటే మనం తినేటప్పుడు క్రంచీగా తగులుతూ బాగుంటుంది టేస్టు. అంతేనండి, ఫైనల్గా మన pulihora అయితే రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో ఈ మిరపకాయలు నంచుకుని తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలాగే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా పండగలకి లేదంటే బయట ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా pulihora కలుపుకొని వెళ్తే కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.